మన హీరోది కూడా అదే ఊరే. కూర్చో కూర్చోరా కాసేపు.
టాలీవుడ్ హీరో సత్యదేవ్, డాలీ ధనంజయ్ హీరోలుగా నటిస్తున్న లేటెస్ట్ సినిమా zebra. డైరెక్టర్ ఈశ్వర్ కార్తీక్ దర్శకత్వం వహించిన ఈ మూవీలో ప్రియా భవానీ శంకర్, జెన్నీఫర్ పక్కినాటో హీరోయిన్లుగా నటించారు. ఇందులో సత్య అక్కల, సత్యరాజ్, సునీల్ కీలక పాత్రలు పోషించారు. ఈ నెల ఇరవై రెండున ఈ చిత్రాన్ని గ్రాండ్గా విడుదల చేయనున్నారు. ఈ క్రమంలో మంగళవారం హైదరాబాద్ వేదికగా zebra movie mega trailer launch event నిర్వహించారు. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా మెగాస్టార్ chiranjeevi హాజరయ్యారు. ఈ సందర్భంగా చిరు రెండు వేల ఇరవై నాలుగు హనుమాన్ మూవీతో శుభారంభం అయిందని అన్నారు. అలాగే ఓ అభిమానిని సరదాగా ఆట పట్టిస్తూ ఉత్తరాంధ్ర యాసలో మాట్లాడారు. దీంతో ఫ్యాన్స్ సంతోషంతో మురిసిపోయారు. ఇందుకు సంబంధించిన వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఆనందిస్తున్నారు మెగా ఫ్యాన్స్.
నాకు కావలసినటువంటి నా మనుషులు అయితే ఏంటంటే ఇప్పుడు అదే అది కాదురా, ఇప్పుడు నువ్వు వచ్చావు వైజాగ్ నుంచి, సంతోషమే. మరి బొమ్మలు నువ్వు వైజాగ్లో ఆడించాలి. అది కాదు, అదే అలా అయితే బలోడువే. మన మన హీరోది కూడా అదే ఊరే. కూర్చో కూర్చోరా కాసేపు.
ఈ సందర్భంగా మెగాస్టార్ chiranjeevi ఆసక్తికర కామెంట్స్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు హనుమాన్ సినిమాతో శుభారంభం అయింది. తెలుగు సినిమా అనుకుంటే ఆల్ ఇండియా మూవీ అయిపోయింది. చిన్న సినిమాలు కమిటీ కుర్రోళ్ళు, టిల్లు స్క్వేర్, ఆయ్, మత్తు వదలరా టూ ఇలా వరుసగా హిట్స్ వచ్చాయి. మొన్న దీపావళికి వచ్చిన అమరన్, కా, లక్కీ భాస్కర్ చిత్రాలు విజయాన్ని అందుకున్నాయి. ఈ సినిమాలో స్టార్స్ లేరు, పెద్ద డైరెక్టర్సు లేరు, కోట్ల బడ్జెట్ లేదు, కానీ కంటెంట్ ఉందన్నారు. సినిమా ఆడలేదంటే కంటెంట్ లేకపోవటమే కారణమన్నారు. కంటెంట్ ఉంటే చిన్న సినిమాలు కూడా సూపర్ హిట్స్ అవుతాయని చెప్పారు. మంచి కంటెంట్ ఉన్న సినిమాలు అందిస్తే ప్రేక్షకులు ఆదరిస్తారని, ఇండస్ట్రీ బాగుండాలంటే చిన్న సినిమాలు ఆడాలన్నారు chiranjeevi. పార్క్ హయత్లో zebra cinema pre release event జరిగింది. ఇక మెగాస్టార్ chiranjeevi ఇప్పుడు విశ్వంభర చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. డైరెక్టర్ వశిష్ఠ తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే ఆసక్తి నెలకొంది. ఇందులో ముగ్గురు హీరోయిన్స్ నటిస్తున్నారు.
వీటి వెనకాల ఎవరు పెద్ద పెద్ద డైరెక్టర్స్ ఎవరు లేరు, పెద్ద పెద్ద యాక్టర్లు ఎవరు లేరు. ఇది కోటాను కోట్లు ఖర్చు పెట్టి తీసినవి కావు. బట్ కంటెంట్ కంటెంట్ అన్నది ఈ రోజున మన ఆయువు పట్టు. ఆ కంటెంట్ బాగుండాలి, సినిమాలో ఎంటర్టైన్మెంట్ పొందగలగాలి, వాళ్ళు ఇవ్వగలగాలి. మనం అది ఆస్వాదించడానికి ఎప్పుడూ ప్రేక్షకులు రెడీగా ఉంటారు. అది అందుకనే నేను అంటాను, ఏదైనా సినిమాలో ఆడవు, ఇక ఓటీటీకి అలవాటు పడిపోయారు, థియేటర్స్ రావడం అది కష్టం అనేది మాత్రం అవాస్తవం.